Thank you. మామూలుగా లేదు లొకేషన్. హాయ్ అప్పు, హాయ్ అప్పు, యజ్ఞ హాయ్ అప్పు. ఇప్పుడు బాగా చెప్పు, చెప్పు హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
నేను
Thank you, thank you, thank you, thank you, thank you bro. Hi friends, Kurnool నుండి బనగానపల్లికి అయితే వెళ్తున్నాను. ఫ్రెండ్ వాళ్ళని ఎంగేజ్మెంట్ ఉంది. అక్కడ ఎంగేజ్మెంట్ తొందరగానే అయిపోతే మీకు పక్కనే ఒక పర్యాటక place అయితే ఉంది, చూపించడానికి అయితే ట్రై చేస్తాను. చలో, ఈ బేతంచెర్ల మీదనే మనం బనగానపల్లికి వెళ్తాము.
ఈరోజు వీడియోలో మీకు అర్థమైపోయి ఉంటుంది తమ్మునేల్ చూసాక. ఫస్ట్ టైం మన వీడియో ఎవరైనా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. solo గా trip పోవడానికి నాకైతే ఎప్పుడు కుదరలేదు, ఫస్ట్ టైం అయితే solo గా అయితే వెళ్ళా.
ఈ బేతంచెర్ల రూట్ లో ఈ కొండలు చాలా వరకు అయితే ఉన్నాయి. సో ఫుల్ పూల చెట్లు, పండ్ల తోటలు ఇలా చాలా వరకు అయితే ఉన్నాయి. చుట్టూ కొండల మధ్య అయితే ఉంటుంది బేతంచెర్ల. సో బేతంచెర్లలో మనకి ఫేమస్ వచ్చేసి బండలు. మనం వెళ్ళే బనగానపల్లిలో బంగినపల్లి మామిడి పండ్లు ఫేమస్. సో ఇప్పుడు సీజన్ కాదు కాబట్టి మీకైతే చూపించలేకపోతున్నా. ఫుల్ రోడ్ వర్క్ అయితే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది ఇక్కడ బేతంచెర్ల పోయే రూట్ లో. ఇక్కడ మనకి రైట్ సైడ్ కనబడుతున్న college government college plus school.
ఈ టైప్ ఆఫ్ టెక్నాలజీ వచ్చేసి మనకి లండన్లో యూజ్ చేస్తారంట. లెఫ్ట్ సైడ్ వచ్చే బిల్డింగ్ కూడా సేమే, బట్ ఇది కాలేజా స్కూలా అయితే అర్థం కాలేదు. సో ఇంకా రన్నింగ్లో ఏం లేనట్టే ఉంది.
Present running లో ఉందో లేదో తెలియదు, వెనకలో పోయిన కాలేజ్ అయితే రన్నింగ్ లో ఉంది. సెకండ్ హాయ్ పని
ఈ లెఫ్ట్ సైడ్ వెళ్ళే bike లో ఉన్న వాళ్ళైతే మనకి వీడియో తీసుకుంటూ వెళ్తుంటే స్టాప్ చేశారు. సో వాళ్ళనైతే ఒక వీడియో కూడా తీసుకున్నా, దాన్ని స్టార్టింగ్లో పెట్టా సెల్ఫీ వీడియో.
మీకు స్టార్టింగ్ లో చెప్పా కదా బండలు ఫేమస్ అని చెప్పి.
బేతంచెర్ల బండలు చాలా ఫేమస్, ఇప్పుడు మనం వాడట్లేదు కానీ మన బండలు అయితే చుట్టూ రాష్ట్రాల వాళ్ళైతే వాడుతున్నారు.
ఇలా ప్యాక్ చేశారు డబ్బాల్లో. సో కనపడినాయి కదా బాక్సెస్, ఆ బాక్సెస్ లో పక్క రాష్ట్రాలకు కూడా వెళ్తాయి. కరెక్ట్ లారీ లోడ్ అయితే వెళ్తుంది, పక్క రాష్ట్రాలకు వెళ్తాయని చెప్పా కదా. బేతంచెర్ల అయితే ఎంటర్ అయ్యాం మనము. సో ఇంకొక twenty five kilometres thirty kilometres వెళ్తే బనానపల్లికి వెళ్ళిపోతాము. ఇప్పుడు మనం వెళ్ళే రూట్ వచ్చేసి బేతంచెర్ల టు బనగానపల్లి రూటు. ఈ రూట్ లో అయితే నంబర్ ఆఫ్ నంబర్ ఆఫ్ సినిమాల షూటింగ్స్ అయితే జరిగాయి మనకి. చూడండి, చాలా చాలా అంటే చాలా డేంజరస్ రూట్ ఇది. నేను ఏదో వీడియో తీసుకోవడానికి అని చెప్పేసి ధైర్యం చేసి అయితే వెళ్తున్నాను.
మన telugu సినిమాల్లో అయితే చాలా సినిమాల్లో షూటింగ్స్ అయితే జరిగాయి ఈ రూట్లో. సో బనగానపల్లి ఇంకొక పదిహేడు కిలోమీటర్లు అయితే ఉంది ఇక్కడ నుంచి. బనగానపల్లి నుంచి మనము పక్కన పది కిలోమీటర్లు అయితే వెళ్ళాలి మళ్ళీ. సో అక్కడ అనమాట ఎంగేజ్మెంట్. మనమైతే బనగానపల్లికి అయితే ఎంటర్ అయ్యాము. ఇక్కడ నుంచి పది కిలోమీటర్లు అయితే ఉంది. సో అక్కడికైతే వెళ్తున్నాను నేను. ఈ పక్కనే పది కిలోమీటర్ల దగ్గర అయితే రిజర్వాయర్ అయితే ఉంది. చుట్టూ వరి పొలాలు వేసుకున్నారు జనాలు అయితే. కన్ను చూపు మేర మొత్తం వరినే వేసారు రిజర్వాయర్ ఉందని చెప్పేసి. ఎంత వాటర్ ఉంటే అంత వరి అయితే వేసుకోవచ్చు మనము. మనకి ఈ రూట్ వచ్చేసి మనకి తాడిపత్రి రూటు. మనం వెళ్ళే ఊరు వచ్చేసి ఒక ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంది. మనం రావాల్సింది ఈ ఊరికే, గుండ్ల సింగవరం. అక్కడికి వెళ్ళి కాల్ చేద్దాం ఫ్రెండ్ గాడికి. ఎంగేజ్మెంట్ ఉందో అయిపోయిందో అసలు తెలీదు. టైం అయితే ట్వెల్వ్ అయింది.
ఎంగేజ్మెంట్ అయితే అయిపోలేదు. ఫస్ట్ అయితే కర్రీ పఫ్ అయితే ఇచ్చారు వెళ్ళిన వెంటనే. ఇక్కడ కనపడే బుడ్డోడు వచ్చేసి మన్విత్, మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లెలు కొడుకు.
హాయ్ చెప్పు, చెప్పవా?
సో వాడు హాయ్ చెప్పంటే పారిపోతున్నాడు. ఇక్కడ సెల్ఫీ వీడియో తీసుకుంటున్నాం కదా, వీడే నా ఫ్రెండ్ గాడు, స్కూల్ మేట్ వీడు రాజశేఖర్. వచ్చేలోపు ఎంగేజ్మెంట్ అయితే అయిపోతుంది అనుకున్నా, ఇంకా అయితే స్టార్ట్ అవ్వలేదు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి అయితే స్టార్ట్ అయింది. ఇక్కడంతా రాజశేఖర్ వాళ్ళ బంధువులు. సో రాజశేఖర్ వాళ్ళ ఊరికి ఎప్పుడు వెళ్తూ ఉంటాను నేను. మ్యాక్స్ పరిచయం ఉన్న వాళ్ళే ఉన్నారు అంతే. ఇక్కడ ఉండే ముందర రా అని చెప్తే నేనైతే డైరెక్ట్ ఎంగేజ్మెంట్కి అయితే వచ్చేసాను.
నిన్నే ఫేమస్ చేయొద్దు.
ఎంగేజ్మెంట్ అయితే అయిపోయింది, ఫుడ్ అయితే స్టార్ట్ అయింది. సో ఫుడ్ అయితే తింటున్నాం మేము. ఎందుకంటే అయితే రాలేదు ఫుడ్ తినడానికి. సో వాడు రాకముందు అయితే నేను స్టార్ట్ చేసేసా. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి మళ్ళీ బెలూన్ కేసుకి వెళ్ళాలని చెప్పేసి అందరితో పాటు కలిసి అయితే తింటున్నా. ఇక్కడైతే మామ అయితే అడుగుతున్నాడు, రాజశేఖర్ వాళ్ళ మామ వాయిస్ ఓవర్ ఇస్తున్నావు అని. లేదు మామ తర్వాత ఇస్తానైతే చెప్తున్నా. ఫుడ్ తిన్నాక స్టేజ్ దగ్గరికి వెళ్ళి ఫస్ట్ అయితే ఒక సెల్ఫీ వీడియో తీసుకున్నా. తర్వాత రాజశేఖర్ వాళ్ళ చెల్లెళ్ళు ఇక్కడ, సో వాళ్ళది కూడా ఒక వీడియో అయితే తీసుకున్నా.
స్మైల్ చేయండి అందరు, సబ్స్క్రైబ్ అండి. ఎంగేజ్మెంట్ అయితే అయిపోయింది. సో ఇప్పుడైతే నేను టైం ఉందని చెప్పేసి కేవ్స్కి అయితే వెళ్తున్నాను. కేవ్స్కి వెళ్ళే మధ్యలో మనకి రిజర్వాయర్ అయితే ఉంది. ఆ రిజర్వాయర్ వచ్చి అవుకు రిజర్వాయర్. చూస్తాను నేను నేను మధ్యలో వచ్చేటప్పుడు చెప్పాను కదా, సో ఇక్కడ వరి పొలాలు అన్నీ ఉండడానికి కారణం వచ్చేసి మనకి రిజర్వాయర్ వల్ల అని. సో ఆ రిజర్వాయర్ అయితే చూపిస్తాను చూడండి. ఇదే ఆ పెద్ద రిజర్వాయరు, మొత్తం పొగతో కప్పుకుందంతా. సో వరి పొలాలు అని చెప్పా కదా, ఇటు సైడ్ మొత్తం వరి పొలాలే. ఇలా కాలువల ద్వారా అయితే వెళ్తూ ఉంటాయి వాటరు. సో ఇక్కడ నుంచి నేను స్టార్ట్ అయిపోతున్నా కేవ్స్కి. రిజర్వాయర్ దగ్గర నుంచి మనకి కేవ్స్ ట్వంటీ కిలోమీటర్స్ లోపలనే ఉంది. సో ఇక్కడ నుంచి నేనైతే కేవ్స్కి అయితే స్టార్ట్ అవుతున్నాను. చలో,
కేవ్స్ దగ్గరికి అయితే వచ్చాము మేము. కేవ్స్ని మేము మ్యాక్స్ ఇక్కడ లోకల్ వాళ్ళం అయితే బెలూం గుహలు అని అంటాము. బెలూం గుహలు ఎంట్రన్స్ దగ్గరే రైట్ సైడ్ మనకి పెద్ద బుద్ధుడి విగ్రహం అయితే ఉంటుంది. నాకు తెలిసి రాయలసీమలో ఇదే పెద్దది. ఇక్కడ స్టార్టింగ్లోనే మన వెహికల్స్ అన్ని పార్క్ చేసుకుని లోపలికి అయితే వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన వెంటనే ఒక చిన్న కుక్కపిల్ల అయితే కనపడింది. దాని అయితే ఒక వీడియో తీసుకున్నా. తర్వాత ఇక్కడ ఈ కనపడే దగ్గరే మనం టికెట్స్ అయితే తీసుకోవాలి. సండే కాబట్టి జనం అయితే చాలా అంటే చాలా ఎక్కువ వచ్చారు. స్కూల్ పిల్లలు, కాలేజీ పిల్లలు ఇలాగా టూర్ లాగా తీసుకొస్తుంటారు చుట్టుపక్కల వాళ్ళు కూడా. టికెట్ ప్రైస్ వచ్చేసి చిన్న పిల్లలకి యాభై రూపాయలు, పెద్ద వాళ్ళకైతే డెబ్బై రూపాయలు. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు అయితే ఓపెన్ లో ఉంటుంది. ఈవినింగ్ ఫైవ్ కే క్లోజ్ టికెట్స్ ఇచ్చేది. ఇక్కడ మనకి కనపడేదే బెలూం గుహల ఎంట్రన్స్. సో ఇక్కడ నుంచి కిందికైతే వెళ్ళాలి మనము. పాపం పెద్ద ఆవిడ స్టెప్స్ అయితే ఎక్కలేకపోతుంది. లోపలికి వెళ్ళేసి వచ్చేసరికి అలసిపోయినట్టుంది. మనం వచ్చేసరికి ఎంత అలసిపోతామో ఏమో. ఇక్కడ స్టార్టింగ్ అయితే ఒక వీడియో అయితే తీసుకున్నాను. అలాగే ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర మనకి మొత్తం హిస్టరీ అయితే రాసి పెట్టింటారు ఇక్కడ బోర్డులో. బెలూం గుహలు మనకి దగ్గర దగ్గర మూడున్నర కిలోమీటర్లు అయితే ఉంది. మనకు అలవ్ మాత్రము వన్ అండ్ హాఫ్ కిలోమీటర్కి అయితే అలవ్ ఉంది.
కేవ్స్ వచ్చేసి మనకి జైన బౌద్ధ మతస్థుల వల్ల సన్యాసులు అయితే ఇక్కడ స్టే చేసేవాళ్ళంట.
వాళ్ళు స్టే చేసినట్లు ఆనవాళ్ళు కూడా చాలా అయితే ఉన్నాయి లోపల. మనం గైడ్ని పెట్టి తీసుకెళ్తే మనకి హిస్టరీ అయితే అర్థమవుతుంది.
సో అక్కడక్కడ మనకి లైటింగ్స్ అయితే బాగా ప్రొవైడ్ చేశారు వీళ్ళు. మార్నింగ్ ఎంగేజ్మెంట్కి స్టార్ట్ అయ్యేటప్పుడు అసలు సరిపోతుందో లేదో టైం అనుకున్నా, కానీ తొందర తొందర అయితే అయిపోయింది ఎంగేజ్మెంట్ అక్కడ. సో స్టార్ట్ అయ్యి అక్కడ అవుకు రిజర్వాయర్ దగ్గర ఒక చిన్న క్లిప్ తీసుకుని అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి
బెలూం గుహలకైతే వచ్చాను.
గుహలలో మనకి ఇలా లైటింగ్స్ అయితే అరేంజ్ చేశారు బాగా. చూడ్డానికి ఒక్కరు వెళ్ళాలంటే చాలా భయంకరంగానే ఉన్నాయి గుహలు. నేనైతే ఇది ఫస్ట్ టైం ఇట్లా ఒక్కరిని trip కి రావడము. మధ్యలో అక్కడక్కడ ఫ్యాన్స్ కూడా అరేంజ్ చేశారంట, చూపిస్తాను అది కూడా. ఫ్యాన్స్ అంటే ఒక గొట్టంలో నుంచి గాలి వస్తుంటది.
ఇక్కడ లేడీస్ అయితే నిలబడ్డారు కదా, అక్కడ పైన గొట్టం నుంచి గాలి కిందికైతే వస్తుంది. ఆ గొట్టాల ద్వారా గాలి రావడానికి అయితే చాలా చోట్ల అయితే అరేంజ్ చేశారు.
సో మనం లోపలికి అయితే స్టార్ట్ అవుతున్నాము చిన్నగా. ఇటు సైడ్ ఎగ్జిట్ పాయింట్ ఇది. ఇది ఇట్లా పోతే ఎంట్రీ అన్నమాట లోపల మధ్యలో నుంచి.
ఇక్కడ ముందర ఉండే వాళ్ళు ముగ్గురు మన Kurnool వాళ్ళంట. సో వాళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేస్తూ వస్తున్నారు.
ఏమైందన్నా లోపల మొత్తం తేమ తేమగా ఉంది లోపల కింద అంతా.
తేమ తేమగా అలాగే బురదగా ఉందని చెప్పేసి ముందర నోటీస్ బోర్డులు అయితే అతికిచ్చారు. సో అదైతే నేను చూడలేదు.
ఏమన్నా ఉంది అసలు గుహ, భయంకరంగా భయంకరంగా ఉంది అసలు.
ఈ రాళ్ళు ఇట్లా పట్టుకుంటుంటే మొత్తం అంతా తడి తడి అయితే ఉంది ఫుల్. ఈ వేడికి మొత్తం హ్యూమిడిటీ మొత్తం చూపిస్తుంది ఇది. వెనకాల అయితే ఫుల్ అరుచుకుంటూ వస్తున్నారు. మొత్తం అప్పుడే స్టార్ట్ అయిపోయింది స్వెట్టింగ్ అంతా. ఎవ్వరు లేరు, ధైర్యం చేసి అయితే ముందరికి వెళ్తున్నా.
ఆ గుండు కొట్టుకుంటే ఎవరు వచ్చిందిలే.
బ్రో వీడియో తీసుకుంటున్నా బ్రో, భయపడేయద్దు.
సేమ్ ఉంటుంది కదా,
నైట్ నైట్ వచ్చినా పగలు వచ్చేప్పుడు ఎట్లా అవుతుంది?
సేమ్ ఉంటుంది కదా.
జాగ్రత్త మేడం.
చూసి జారికి దెబ్బ గుండు కొట్టు.
లాస్ట్
ఏ లైట్ ఏమి మంచిగా ఇట్లా రావాలా? ఇట్లా పెడితే
గవర్నమెంట్ లైట్లు వేసారు, డెబ్బై రూపాయలు టికెట్ పెట్టడానికి.
ఆచి చూసి అడిగేస్తున్నాం మళ్ళా
అదే నీళ్ళు నీళ్ళు కాదు
పైనుంచి కాదా అని ఎప్పుడు ఉంటాయి ఇక్కడ నీళ్ళు ఇట్లా
నీళ్ళు వస్తా ఉన్నాయి ఇక్కడ.
అంతే. ఒక వెదర్ని బట్టి
అడుగు వేసి అడుగు తీసేటప్పుడు పక్క అయితే చూసుకుంటే వెళ్ళాలి కింద, లేకపోతే కింద పడిపోతాము.
ఇవన్నీ మన వాళ్ళు ఇట్లా ఏమంటే
లోపల ఏదో గుహ ఉంది ఇక్కడ, మనం దానికి వెళ్ళడానికి అయితే ట్రై చేయట్లేదు.
కనీసం ముప్పై సార్లు వచ్చింది.
అట్లా కాదు,
నేను ఏమైనా ఒక్కొక్కసారి ఒకటి
సో ధైర్యం చేసి అయితే లోపలికి వెళ్తున్నాము.
ముక్కు కనిపిస్తలేదా అంతేం లేదు.
కనపడవసరం లేదు.
సరే నాన్న పోయి ఎన్నికలకి వచ్చేది ఉండవు, అట్నే పోయేది ఉండాలా.
అట్లా ఆడిపోతే కర్మ అవుతా.
బ్రో బురద బురద ఉంది లోపల.
దాని చక్రం భయం అనేది ఈ టైంలో రాదు నాకు.
కానీ లేదనుకుంటాడు, కొట్టేశారు పైన పేరు.
ఉంది దారి
ఉందా బ్రో దారి?
ఉందా?
మనుషులు కనపడుతున్నాడు ఏందో వస్తున్నప్పుడు కనపడిన రోడ్డు చూడాలి.
అమ్మో లోపలంతా బురద బురద అయితే ఉందిగా.
పిచ్చి పిచ్చి పిచ్చా పిచ్చి
Oh my god,
ఏడ గుండు కొడుకునే చూసి శివా
scary scary ఉంది, మామూలుగా లేదుగా.
నీళ్ళు నాకు ఇంతే దారి లేదు చెప్పినా లేదన్న గుడ్డ ఎక్కువ ఇదిగో పోవచ్చు కానీ తడి కాంటున్నారా
లేదా దారి? ఓకే,
కాదు,
అన్నా మమ్మల్ని అదే
కోటి లింగాల నాన్న,
కోట్లింగాలు పైన బోర్డు కూడా పెట్టింటారు, గమనించుకోవాలంటే.
బురద చూడండి అంతా పోనీకి
ఈ కిందికి వెళ్ళాలంటే మామూలుగా మనం కామన్గా లింగాలు అంటారు వీళ్ళు.
లింగాలు, కోటి లింగాలు అంట ఫ్రెండ్స్, మనకైతే తెలియదు. ఇక్కడ అంకుల్ చెప్తా ఉన్నాడు అన్ని కోటి లింగాలు అంట. సో లోపలికైతే బురద బురద ఉంది, ఇంకా లోపల చాలా ఉంది వెళ్ళేది.
స్టార్టింగ్లో చెప్పులు అయితే వదిలేశారు అక్కడ మేము వచ్చేటప్పుడు. సో బురదకైతే వదిలేశారు వాళ్ళు, తప్పిపోయినారు అనుకున్నాను నేనైతే.
వాళ్ళు ఎందుకు చెప్పలేదు ఇప్పుడు అర్థమవుతా ఉంది. అక్కడ
మనలాగే మిగతా వాళ్ళు కూడా రావడానికి అయితే ట్రై చేస్తున్నారు లోపలికి. సో బురద ఉందని అయితే చెప్తున్నాం వాళ్ళకి.
బుడద బుడద లోపల. సో ఒక చోట ఎండ్ అవుతారు,
నువ్వు మనిషిగా దయాంగి.
ఎంజాయ్ చేస్తూ పోతున్నారు ముందర అన్న వాళ్ళు. ఇక్కడ కూడా ఒక ఫ్యాన్ అయితే ప్రొవైడ్ చేశారు. Super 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 super.
గుహలో అన్ని places పోలిస్తే ఈ place అయితే కొంచెం డిఫరెంట్గా అయితే ఉంది. గుహలు చూడడానికి అయితే చిన్న పెద్ద ముసలి వాళ్ళని తేడా లేకుండా అయితే అందరైతే వచ్చారు.
మామూలుగా లేవు, ఇల్లు తడిచిపోయా, మొత్తం తడిచిపోతున్నాం. మొత్తం తడి కూడా ఉంది పైన. videos లో ఎంత నీట్గా వస్తుందో తెలియదు కానీ ఈ మబ్బులు అసలు ఫ్లాష్ ఉన్నంత వరకే తీసుకుంటుంది వీడియో.
ఈ గుహలలో మనమైతే ఒక్కరిమైతే తిరగలేము, అందరితో పాటు వెళ్ళాలి.
అమ్మ బాబోయ్, దూరం వెళ్ళిపోయినారుగా.
మన ముందు ఒక కాలేజ్ బ్యాచ్ అయితే వెళ్తుంది. వాళ్ళైతే చాలా ఇబ్బంది పడుతున్నారు. కింద అయితే మొత్తం వాటరు బురద, చాలా చోట్ల అయితే ఇబ్బందిగానే ఉంది.
కింద పడి పోవద్దా?
దయ్యాలు ఉన్నాయంట లోపల, చూద్దాం ఆ దయ్యాలు ఎవరు. ధైర్యం చేసి పోతున్నాము, టచ్ చేస్తే బుడద బుడద.
ఈ గుహలో మాత్రం వెళ్ళేటప్పుడు చేయి అయితే చూసి పెట్టండి, చాలా చోట్ల బురద కూడా ఉంది.
ఏ ఏ మొత్తానికి పోతాం కదా అనుకుంటామని
చూడండి ఎంత చిన్న చిన్న సందులు,
ఇంకా ఇంకేటో.
కరెక్ట్ మనిషి పట్టేంత ఉన్నారుగా. కరెక్ట్ మనిషి పట్టేంతనే, ఇంకా వేరే ఇంకో అవతల నుంచి రాలేరు, ఇవతల నుంచి పోలేరు.
ఎగ్జాక్ట్గా ఒక్క మనిషి మాత్రమే పోయేంత సందులు మాత్రమే ఉన్నాయి.
నా ముందు వెళ్ళే బ్యాచ్లో వాళ్ళు దయ్యాలున్నాయి దయ్యాలున్నాయని అందరినీ భయపడించుకుంటూ వెళ్తున్నారు. మనమే పెద్ద దయ్యాలం అనిపించింది వాళ్ళు దయ్యాలంటే.
ఎవ్వరు లేరు, అందరూ వెళ్ళిపోయినారు. సో వాళ్ళు అక్కడ ముగ్గురేమో డ్రాప్ అయినారు. ఒక్కనే వెళ్తా ఉన్నా మొబైల్ పట్టుకుని, చూద్దాం. భయం అయితే అంతా ఇంకా శివయ్య చూసుకుంటాడు మనకి. సో యారోమార్క్స్ అక్కడక్కడ పెట్టారు పోవడానికి. తలలు కానీ పైకి ఎత్తితే మీ తలలు ఇక చూడాలి. ఒక యారో మార్క్ అట్లుంది, ఒక యారో మార్క్ ఇట్లుంది. ఏంట్రా అయ్యా, ఉందా లేదా లోపలికి? మొత్తం వాటర్ వల్లే ఇదంతా, వాటర్ వల్ల మొత్తం ఏర్పడ్డాయి ఈ గుహలన్నీ. స్టక్ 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 ఇక్కడ అయినా మనం పాతాళగంగ కింద, ఇక్కడ పాతాళగంగ, ఇక్కడ లైటింగ్ దగ్గర. ఇది కోటిలింగాలంట. కోటిలింగాలు అప్పుడు చూపించింది కరెక్ట్గా చూద్దాము. మ్యూజిక్ లేకుండా పెట్టడం ఎలా ఉంటుందో ఏమో చూడాలి యూట్యూబ్లో ఈసారి.
చాలా రోజుల తర్వాత అయితే మ్యూజిక్ లేకుండా అయితే వీడియో అయితే పెడుతున్నాను. ఇక్కడ నా ముందు వెళ్ళే బ్యాచ్ ఇంకొకటి, ఇది వీళ్ళు కూడా మన Kurnool వాళ్ళే. సో వాళ్ళని కూడా సెల్ఫీ వీడియో అయితే తీసుకుని పెట్టాను.
ఎవరు ఎట్లా పోతున్నారో అర్థం కావట్లేదు. కొందరు అరుస్తా ఉన్నారు. వాళ్ళ అరుపుల వల్ల నాకు భయం అవుతుందా లేకపోతే ఇది సైలెంట్గా ఉండడం వల్ల ఎట్లా అనిపిస్తుందో అర్థం కావట్లేదు. కోటిలింగాలు, ఇవి లింగాలు. ఇందాక అవి చూపించింది లింగాల కాదు తెలియదు. సో ఇదైతే లింగాలు.
కోటిలింగాల దగ్గర అయితే ఒక వీడియో అయితే తీసుకున్నా, సెల్ఫీ వీడియో. అలాగే ఇందాక మాట్లాడేది అన్న వాళ్ళు వీడియో పెడతా అంటేనే తీసుకో, ఫోటో అయితే వద్దన్నారు. ఈ గుహలలో అయితే మనం వెళ్ళేటప్పుడు మ్యాక్స్ ఒకరి హెల్ప్ అయితే తీసుకోవాలి, లేకపోతే ఎటు వెళ్తున్నామో మనకైతే ఒక క్లారిటీ అయితే ఉండదు.
కోటిలింగాలు అటు సైడ్ పోయి వచ్చినాం ఇప్పుడు. సో మాయమందిరం మళ్ళీ ఇక్కడ.
వంగి రావాల్సి వస్తుంది అన్నో.
మెయిన్ మెయిన్ places లో మ్యాక్స్ గాలి రావడానికి అయితే ప్రొవైడ్ చేశారు మనకి ఇలాగా గొట్టాల ద్వారా. ఇక్కడ కూడా ఒక సెల్ఫీ వీడియో అయితే తీసుకున్నాను. ఈ సెల్ఫీ వీడియోల తర్వాత ఒక వీడియో అయితే వస్తుంది చూడండి. మన వాళ్ళు అస్సలు వదలరుగా, ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ దరిద్రులు పేర్లు రాస్తారు, లవ్ సింబల్ చేస్తారు. సో ఎక్కడ ఏది రాయలేదు కూడా తెలియదు నాయనలకి. డేట్స్ కూడా రాసుకున్నారు సింబాలిక్గా. అలాగే నెక్స్ట్ నా బ్యాక్ సైడ్ అయితే ఒక ఫ్యామిలీ అయితే వస్తుంది, సాంగ్ అయితే పాడుకుంటూ అయితే వస్తున్నారు.
Successfully completed. మామూలుగా లేదుగా, బుర్ర పాడు.
గుహలో నుంచి బయటకు వచ్చాక మన రాజశేఖర్ వాళ్ళ మామ వాళ్ళైతే ఇక్కడ స్పా అయితే చేయించుకుంటున్నారు కాళ్ళకి. ఫుల్ వీడియోని మ్యూజిక్ లేకుండా చూసిన వాళ్ళకైతే specially thank you so much వాళ్ళకి. వీడియోని అయితే ఎండ్ చేస్తున్నా. మరిన్ని videos కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్.
Kurnool కి రిటర్న్ స్టార్ట్ అయిపోయా ఫ్రెండ్స్. బాయ్.